జగన్నాథం తదితరుల పుణ్యమాని సరళ చంద్రమోహన్ల గురించి రకరకాల కట్టుకథలు ప్రచారంలోకొచ్చాయి. అది ఎటూ కాని టౌన్ కావడం వల్ల ఎవరి నోట విన్నా అదే మాట. విన్నదానికి పదింతలు కలిపి మరొకరికి చెప్పుకోవడంలో ఆనందం పొందుతున్నారు. ప్రతి శనివారం సాయంత్రం చంద్రమోహన్ సరళను తన జీపులో తీసుకొచ్చి మళ్ళీ సోమవారం ఉదయం తీసుకువెళ్లడం, సరళ ఆ గిరిజన ప్రాంతాల్లో ఉద్యోగం చేయడం కూడా ఈ దుమారానికి దోహదమిచ్చింది. పుణ్యానికి పోతే పాపం ఎదురైనట్లు కష్టంలో ఉన్న నాకు సాయం చేయబోతే మీకు అపనిందలు చుట్టుకున్నాయి అంది బాధగా సరళ చంద్రమోహన్తో. చంద్రమోహన్ నవ్వి, నా కోసం బాధపడుతున్నారా? ఇంకా మీరు ఈ అపనిందలకు ఎంత కుమిలిపోతున్నారో అనుకుంటున్నాను నేను. ఇవి నాకంటే మీకే ఎక్కువ హాని కలిగిస్తాయి అన్నాడు. ఇలాంటివి విని విని రాటుదేలిపోయాను. ఈ జీవితంతో హోరాహోరీ పోరాటం నాకు తప్పనిసరైనప్పుడు నాకు సహాయం చేసేవాళ్ళు ఎవరూ లేరు. కానీ రాళ్లు రువ్వేవాళ్లే అందరూ. ఇలాంటివి నేను లెక్క చేయను. ఇవి నాకు హాని కలిగిస్తాయంటారా? ఏం హాని? నన్నెవరూ పెళ్లి చేసుకోరు అంతేగా. సరళ అని ఆగిపోయాడు చంద్రమోహన్. ఏంటన్నట్టు చూసింది సరళ. చంద్రమోహన్ మొదట కొంచెం సంకోచపడి సర్దుకుని, మీరు ఏమీ అనుకోకపోతే, మీకు అభ్యంతరం లేకపోతే నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను అన్నాడు. సరళ గతుకుమని నవ్వు తెచ్చిపెట్టుకుంటూ, ఇదేంటి, నన్ను పెళ్లి చేసుకునేవాళ్ళు ఎవరూ ఉండరని ఈ త్యాగానికి సిద్ధపడుతున్నారా అంది. నాన్సెన్స్, ఇదే త్యాగం కాదు. లోకం ఇన్ని కాదు మరో ఇన్ని అపనిందలు వేసినా ఏ మగవాడైనా కళ్ళకద్దుకుని హృదయాన్ని నిలుపుకునే వ్యక్తి మీరు. మీ సౌందర్యం నన్ను ఆకర్షించింది. నిజాయితీలో నిర్మలము నిరాడంబరము అయిన మీ వ్యక్తిత్వం నన్ను ఆకట్టుకుంది. మా అమ్మ నాన్నగారు ఇద్దరూ పోయారు. మా చెల్లెలికి మా నాన్నగారు ఉండగానే పెళ్ళైపోయింది. నాకు ఏ బాదరబందీలు లేవు. లాయర్గా బాగా సంపాదిస్తున్నాను. కొంత సంఘసేవా కార్యక్రమాలకు పోయినా మనం సుఖంగా బ్రతకడానికి సరిపోతుంది. ఇది నేను తొందరపడి తీసుకున్న నిర్ణయం కాదు. ఎన్నాళ్లుగానో ఆలోచించుకుని ఆలోచించుకుని మీ సాహచర్యంలో నా జీవితం ఆనందమయం అవుతుందని నిశ్చయించుకుని ఇప్పుడు అడుగుతున్నాను. మనం పెళ్లి చేసుకుంటే అప్పుడు ఈ ఊరు వాళ్ళంతా తెల్ల ముఖాలేసుకుని చూస్తారు మనని. మన పెళ్లికి ముఖ్యంగా జగన్నాథం గారిని ఆహ్వానిద్దాం. అప్పుడే పెళ్ళైపోతున్నట్లే ఊహించుకుని నవ్వాడు. సరళ తల వంచుకుని క్షమించండి అంది. నిర్ఘాంతపోయాడు చంద్రమోహన్. ఎందరో ఆడపిల్లల తండ్రులు ప్రతిరోజు తన చుట్టూ తిరుగుతూ తమ కూతుళ్ళని పెళ్లి చేసుకోమని ప్రాధేయపడుతున్నారు. తనలాంటి భర్త దొరకడం ఏ ఆడపిల్లైనా అదృష్టంగానే భావిస్తుంది. కానీ సరళ అతని ముఖంలో భావ పరివర్తన గమనించి సరళ భయపడుతూ బిడియపడుతూ, నేనిప్పుడు పెళ్లి చేసుకోలేను, నాకింకా బాధ్యతలున్నాయి అంది. ఓస్, ఇంతేనా? మీ బాధ్యతలు నేను పంచుకోగలను. ఆహా, అలా కుదరదు. ఇప్పట్లో నేను పెళ్లి చేసుకోను. సరే, మీకు కుదిరే వరకు నేను ఆగుతాను. వద్దొద్దు, అన్ని విధాలా మీకు నచ్చింది అనుకూలమైంది అయిన అమ్మాయిని పెళ్లి చేసుకోండి. సరళ గాబరా చూసి నవ్వాడు చంద్రమోహన్. సరే, అలా అనుకున్నా అన్ని విధాలా నాకు నచ్చింది అనుకూలమైంది అయిన అమ్మాయి దొరికే వరకు ఆగవలసిందే కదా.
సరళ మాట్లాడలేకపోయింది. ఒక్క విషయం, ఏది ఎలా జరిగినా మనం మంచి స్నేహితులం. ఇందుకు మీకు ఏమీ అభ్యంతరం లేదు కదా? ఎంతమాత్రం లేదు. మీలాంటి మంచి స్నేహితుడు ఎన్ని జన్మలు తపస్సు చేస్తే దొరుకుతాడు? ఆ మాటలు సరళ మనసారా అంది. లోకంలో అపనిందలకు భయపడి తనకు అండగా ఉన్న ఈ ఉత్తముడి స్నేహాన్ని దూరం చేసుకోదలుచుకోలేదు. రాజేశ్వరికి చాలా పెద్ద జబ్బు చేసింది. ఆ సమయంలో చంద్రమోహన్ ఆదుకున్నాడు. రాజేశ్వరిని ఆసుపత్రిలో చేర్పించాడు. రాజేశ్వరి త్వరలోనే కోలుకుంది. అప్పటినుంచి రాజేశ్వరికి చంద్రమోహన్ దేవుళ్లాగే కనిపిస్తున్నాడు. గోపాల్ చంద్రమోహన్ సహకారంతో ప్రైవేటుగా బిఏ పాస్ అయ్యాడు. అతని సహకారంతోనే కలెక్టరేట్లో యూడీసీగా ఉద్యోగంలో ప్రవేశించాడు. పద్మ వాయిదాల పద్ధతి మీద చెల్లించేలా కుట్టుమిషన్ కొనుక్కుంది. రాజేశ్వరి అభ్యంతరాలు లెక్క చేయకుండా చుట్టుపక్కల అందరి బట్టలు కుట్టి కుట్టుకూలీ వసూలు చేస్తోంది. ఈ రకంగా చంద్రమోహన్ ఇంట్లో అందరికీ ఆప్తుడైపోయాడు. సుశీల, రాధ కూడా అతని దగ్గర భయం లేకుండా చనువుగా ఉంటారు. ఆ ఇంట్లో ఒక వ్యక్తిలాగే ఉన్నాడు చంద్రమోహన్. తను చంద్రమోహన్కి ఎంతగానో రుణపడున్నానని చాలాసార్లు అనుకునేది సరళ. శ్రీనాథ్ రాగానే అన్ని విషయాలు చంద్రమోహన్కి చెప్పి అతనికి ఇవ్వవలసిందంతా ఇచ్చేసి కృతజ్ఞతలు చెప్పుకుందామనుకుంది. శ్రీనాథ్ రాక కోసమే ప్రతి క్షణము ఎదురు చూస్తుండగా శ్రీనాథ్ వచ్చాడు. కానీ శ్రీనాథ్ ఆరోగ్యం పూర్తిగా బాగుపడింది. అయినా అక్కడి డాక్టర్ ఈ ఆస్తమాకి పూర్తిగా తగ్గడమంటూ ఉండదు. ఊపిరితిత్తులకి సంబంధించింది కనుక ఎప్పుడైనా తిరగబడే అవకాశం ఉంది. సాధ్యమైనంత వరకు ఉద్రేకాలకు లోను కాకండి. ఏ విషయాన్ని గురించి తీవ్రంగా ఆలోచించకండి అని సలహా ఇచ్చాడు. ఒక్కసారిగా పంజరంలోంచి బయటపడ్డ చిలకలా ఉంది శ్రీనాథ్ మానసిక పరిస్థితి. ఇంతవరకు ఎక్కువ భాగం మంచంలో ఉండి అందుకు కాకపోయినా జీవితానందాన్ని రెండు చేతులా జుర్రుకోవాలనుంది. హైదరాబాద్ వెళ్ళి జర్నలిజంలో ఎంఏ చేస్తానని అన్నాడు. జగన్నాథం సంతోషంగా ఒప్పుకున్నాడు. అతడు సరళ విషయంలో ఎక్కువ గొడవ చేయకపోవడం, సరళతో మాట్లాడతానని పట్టుబట్టకపోవడం కొండెక్కినట్లుగా ఉంది జగన్నాథానికి. శ్రీనాథ్ సరళ గురించి ఆలోచించాడు. ఎంత ఆలోచించినా అతనికి సరళదే అపరాధం అనిపించింది. తండ్రి కర్కోటకుడే కావచ్చు, అంత మాత్రాన చంద్రమోహన్ని సాయం అడగాల? నిర్మల కాపురం ఏదో అయిపోతుందట. ఏమైపోతుంది? తనొచ్చాక అంతకు పది రెట్లు ముట్టజెప్పి సర్దేవాడుగా. చంద్రమోహన్ అంత డబ్బు ఊరికే ఎందుకిస్తాడు? సరళ చంద్రమోహన్లను జంటగా మనసులో ఊహించుకునేసరికి అతని మనసులో మంటలు లేచాయి. భరించలేక సరళ గురించిన ఆలోచనలే అణిచివేయడానికి ప్రయత్నించాడు. ఏ విషయం గురించైనా తీవ్రంగా ఆలోచించొద్దనే డాక్టర్ సలహా ఒకటి. ఊళ్ళో ఎక్కడ చూసినా సరళ చంద్రమోహన్ల గురించి చెప్పుకోవడం, చంద్రమోహన్ సరళ కుటుంబంలో ఒక వ్యక్తిలా మసులుకోవడం అతని ఈర్ష్యాగ్నిని ప్రజ్వలింపజేసింది. ఇంట్లో ఉండలేక సాయంత్రం పొలాల మీదకు వెళ్ళాడు. అక్కడ వెర్రివాడు అలాగే ఇహిహి అని నవ్వుతూనే ఉన్నాడు. కేసు పెడతా, నా పొలం నేను లాక్కుంటా అని అరుస్తూనే ఉన్నాడు. అది వినలేక ఇంటికొచ్చేశాడు. కళ్ళు మూసుకుని పడుకున్న వెర్రివాడి ఇహిహి అనే నవ్వు దిగాంతాలలో ప్రతిధ్వనిస్తూ అతనిని భయపెట్టింది. గబాల లేచి కూర్చున్నాడు. ఇంకా మిగిలిన రాత్రి అతనికి నిద్రపట్టలేదు.
కిటికీ దగ్గరగా నిలబడ్డాడు. ఇన్నాళ్లుగా అతను కిటికీ దగ్గర నిలబడలేదు, సరళ కనిపిస్తుందేమోననే భయంతో. ఇప్పుడు రాత్రి సమయం కనుక నిర్భయంగా నిలబడ్డాడు. నూతి దగ్గర సరళ నిలబడినట్టు తనను చూసి ఆనాటిలాగా సిగ్గుపడుతూ నవ్వినట్లు భ్రమ కలిగింది. ఈ సరళ తన ఊహల్లోంచి పోదా అని విసుక్కున్నాడు. నిర్జనంగా ఉన్న ఆ పెరటిని, ఆ బావిని చూస్తూ చాలాసేపు అలాగే నిల్చున్నాడు. ఏమాత్రం లాభం లేదని తెలిసినా ఆ మరునాడు తండ్రితో, నాన్న, ఆ వెర్రివాడి పొలం అతనికిచ్చేయకూడదు, కేవలం రెండెకరాలు తక్కువైతే మనకేం నష్టం అన్నాడు. జగన్నాథం మండిపడుతూ, తండ్రి కష్టపడి కూడబెడితే నీకు కేవలం రెండెకరాలు అలాగే కనిపిస్తుందిరా. ఎంత కష్టపడి సెంటు తర్వాత సెంటుగా ఈ పొలం పెంచుకుంటూ వచ్చానో నీకేం తెలుస్తుందిరా? కేవలం రెండెకరాలు అనుకున్న మరుక్షణం ఈ సంపదంతా సర్వనాశనమైపోతుందిరా. ఇలాంటి విషయాలు నువ్వు కల్పించుకోకు అన్నాడు. తండ్రి మనసు మారదని ఒక్క నిట్టూర్పు విడిచి ఆ విషయం మరిచిపోవడానికి ప్రయత్నించాడు. కాని ఆ వెర్రివాడి నవ్వు ఎక్కడున్నా అతనిని వెంటాడసాగింది. ఆ ఇంట్లో ఆ పరిసరాల్లో ఉండలేక కాలేజీలు తెరవడానికి చాలా రోజులున్నా హైదరాబాదు వెళ్ళడానికి నిశ్చయించుకున్నాడు. ప్రస్తుతం కొంతకాలం కొడుకు సరళకు దూరంగా ఉండడమే మంచిదని జగన్నాథం ఆ ప్రయాణానికి సంతోషించాడు. రాజ్యలక్ష్మి మాత్రం బాధపడింది. ఆ రోజు ప్రయాణానికి పెట్టె సర్దుకుంటుంటే వెనకటి సంగతులన్నీ గుర్తుకొచ్చాయి శ్రీనాథ్కి. ఆనాడు తను ఎంతో ప్రాధేయపడి సరళ మెడలో మాంగళ్యాలు బంధించాడు. కాని వాటికి విలువేమీ లేకుండా చేసింది సరళ. సరళ స్మృతులతో తనకు తెలియకుండానే కిటికీ దగ్గరకు నడిచి పెరట్లోకి చూశాడు. ఆ సమయంలో సరళ బావి దగ్గరే ఉంది. బావి దగ్గరకు రాగానే శ్రీనాథ్ కిటికీ వైపు చూడడం సరళకు ఎన్నాళ్లుగానో జీర్ణించుకుపోయిన అలవాటు. ఇద్దరి చూపులు కలుసుకున్నాయి. చాలాసేపు అలా నిలిచిపోయాయి. చివరకు సరళ చూపులు మరల్చుకుని లోపలికొచ్చేసింది. సరళ ఇంత మారిపోయిందేమిటి అనుకున్నాడు శ్రీనాథ్. ఏదో జబ్బుపడి లేచిన మనిషిలా ఉంది. కొంపదీసి నిజంగా జబ్బు చేయలేదు కదా? ఛ, తనింకా సరళ కోసం ఎందుకలా వ్యాకుల పడుతున్నాడు? గుమ్మంలో జీపాగిన చప్పుడైంది. శ్రీనాథ్ గబగబా గుమ్మంలోకొచ్చి చూశాడు. చంద్రమోహన్ సరళ వాటలోకి వెళుతున్నాడు. అక్కడికక్కడ చంద్రమోహన్ పీక నులిమేయాలనిపించింది శ్రీనాథ్కి. లోపలికొచ్చి ఏ పని చేయలేకపోయాడు. ఎందుకీ ముసుగులో గుద్దులాట, స్పష్టంగా తేల్చుకుంటాను అని ఒక విధమైన తెగింపుతో సరళ వాటలోకొచ్చేశాడు. శ్రీనాథ్ వచ్చేసరికి చంద్రమోహన్ ఏదో అంటే అందరూ నవ్వుతున్నారు. శ్రీనాథిని చూడగానే అందరి ముఖాల్లోనూ నవ్వులు తుడిచేసినట్లు మాయమయ్యాయి. అందరూ భయంగా ఒకరిముఖొకరు చూసుకున్నారు. అక్కడ సరళ కూడా ఉంది. ఆమె ముఖం కూడా తెల్లగా పాలిపోయింది. తనను చూసి సరళ భయపడ్డం సహించలేకపోయాడు శ్రీనాథ్. ఎవరూ కూర్చోమనకుండానే ఒక పెట్టె మీద కూర్చుని, ఒంట్లో ఎలా ఉందత్తయ్యా అన్నాడు రాజేశ్వరిని. రాజేశ్వరి కంగారుగా, బాగానే ఉంది నాయన, ఇదిగో ఈ చంద్రంబాబు పుణ్యమా అని బ్రతికాను, ఈయన మనిషి కాదు, నిజంగా దేవుడు అంది.
శ్రీనాథ్ వంకరగా నవ్వి, అవును అలాగే విన్నాను. చంద్రమోహన్ గారు, మీరు మా నాన్నగారి బాకీ కూడా తీర్చేశారట కదా. మా నాన్నగారు సరళ బాకీ తీర్చడానికి మీకేం సంబంధం అని అడిగితే చాలా దగ్గర సంబంధం అని చెప్పారట కదా అన్నాడు. శ్రీనాథ్ వంకర నవ్వు, అతడు మాట్లాడే తీరు చంద్రమోహన్కి మండించింది. అతడు ఉద్రేకంగా అన్నాడు, అప్పుడే కాదు ఇప్పుడు అంటున్నాను, చాలా దగ్గర సంబంధం, ఏమంటారు మీరు అన్నాడు. నేనా? నేనేమంటాను? ఏమనడానికైనా ఎవరిని నేను? దగ్గర సంబంధం కాకపోతే వేల సంఖ్యలో డబ్బు ఎందుకు ఖర్చు పెడతారులేండి. శ్రీనాథ్ దెప్పిపొడుపు ధోరణికి మండిపడుతూ, వేల సంఖ్యలో కాదు, సరళ కోసం నా సర్వస్వము ఖర్చు చేయడానికైనా సిద్ధమే నేను అన్నాడు చంద్రమోహన్. జీవం లేనట్లు పాలిపోయిన ముఖంతో మంచిదేగా అని సరళతో కంగ్రాచులేషన్స్ సరళ అన్నాడు శ్రీనాథ్. చలనం లేని శిలాప్రతిమలా కూర్చుండిపోయింది సరళ. ఎవరితోనూ వెళుతున్నాను అనైనా చెప్పకుండా అక్కడి నుంచి వచ్చేశాడు శ్రీనాథ్. పిల్లలకు చదువు చెప్తున్న సరళ తలెత్తి చూసేసరికి గుమ్మం దగ్గర చంద్రమోహన్ కనిపించాడు. సరళ ఆశ్చర్యంగా చూసి బయటకొచ్చి, ఏదైనా పని మీద వచ్చారా అని అడిగింది. లేదు, ఊరికేనే వచ్చి మిమ్మల్ని చూసి అలా నిలబడిపోయాను ఆలోచిస్తూ. సరళ కనుబొమ్మలు ముడిచి, ఏంటి ఆలోచన అంది. సరళ కోపానికి చంద్రం నవ్వి, మీ అందాన్ని చూసి కాదులేండి అన్నాడు. మీరు కొంచెంసేపు మా ఇంట్లో కూర్చోండి, పాఠం అయిపోయాక వస్తాను అని మళ్ళీ బళ్ళోకి వచ్చేసింది సరళ. ఆమె మనసులో ఏదో కలవరం ప్రారంభమైంది. సరళ ఇంటికొచ్చేసరికి సరళ కోసం ఎదురు చూస్తూ కూర్చునున్నాడు చంద్రం. సరళ చాప మీద ఒక వారకి కూర్చుని, ఇప్పుడు చెప్పండి మీ ఆలోచన అంది గంభీరంగా. మిమ్మల్ని లోలోపల తినేస్తోన్న సమస్య ఏంటా అని. అంటే చాలాసేపటి నుండి మిమ్మల్ని గమనిస్తున్నాను. మీరెలా ఉన్నారో తెలుసా? బిడ్డని పోగొట్టుకున్న తల్లిలా భర్తను పోగొట్టుకున్న చంద్రమోహన్ గారు అరిచింది సరళ. I'm sorry. ఎంత చదువుకున్నా మీ ఆడవాళ్ళకి చాదస్తాలు పోవు. ఏదో మాట వరుస కంటే కూడా అంత కోపం తెచ్చుకోవాలా? పోనీలేండి, మీ సమస్య ఏంటో చెప్పండి. సరళ మాట్లాడలేదు. నన్ను స్నేహితుడిగా అంగీకరించారు. ఒక స్నేహితుడిగా మీ కష్టసుఖాలు తెలుసుకోకూడదా నేను? చెప్తానండి, ఎప్పుడో ఒకప్పుడు మీకు చెప్పవలసిందే. త్వరగా చెప్పడమే మంచిది. సరళ మాటల ధోరణికి భయంగా చూశాడు చంద్రమోహన్. సరళ తన జాకెట్లోంచి మంగళసూత్రాలు తీసి బయట పడేసుకుని, నాకు పెళ్ళైపోయింది అంది. వాట్? ఎప్పుడైంది? ఎవరితో అయింది? ఇంతకాలం రహస్యంగా ఎందుకు ఉంచవలసి వచ్చింది? సరళ దాపరికం లేకుండా చంద్రంతో జరిగిన విషయాలన్నీ చెప్పింది. చాలాసేపటి వరకు మాట్లాడకుండా కూర్చున్నాడు చంద్రం. అతని మనసులో చెలరేగుతున్న సంక్షోభాన్ని ఊహించుకోగలిగిన సరళ అతనిని పలకరించలేదు. కొంత ప్రయత్నం మీద తనను తాను సంభాళించుకోగలిగాడు చంద్రమోహన్. మెడలో ఒక తాడుగట్టి తన దారి చేసుకుని అవసరం తీరగానే తన దారి చూసుకునే ఆ దుర్మార్గుణ్ణి క్షమిస్తారా? క్షమించక చేయగలిగేదేముంది? అతడు కట్టిన ఆ తాడుకి అతడే ఇవ్వని విలువ మీరెందుకు ఇవ్వాలి? అది తీసి అవతల పారేసి మీ బ్రతుకు మీరు కొత్తగా ప్రారంభించండి. చంద్రమోహన్ గారు, క్షమించండి. ఈ మాంగళ్యాన్ని మెడలోంచి తీయలేను. శ్రీనాథిని నా మనసులోంచి తొలగించలేను.
ఆహా, ఏం ఆడవాళ్ళు, ఎంత చదువుకుంటే ఏం లాభం? ఎంతసేపటికి ఆ పిచ్చి సెంటిమెంట్లు పట్టుకునే వేలాడతారు. మిమ్మల్ని అంత మోసం చేసిన ఆ నీచుణ్ణి ఇంకా ప్రేమిస్తున్నారా? చంద్రంగారు, శ్రీనాథ్ నీచుడు కాదు. అతనిలో కపటబుద్ధి లేదు. అతడు అనుమానంతో అసహనంతో బాధపడుతున్నాడు. పరిస్థితులు అందుకు దోహదం చేశాయి. మీ మట్టుకు మీరు అతని అనుమానాన్ని తొలగించడానికి బదులు పదింతలు చేశారు. తెల్లబోయాడు చంద్రమోహన్. I'm sorry, నాకు ఈ విషయాలన్నీ తెలియవు. తండ్రిలా కొడుకు మిమ్మల్ని అవమానిస్తున్నాడనుకుని రోషంతో అలా మాట్లాడానే కాని మరో దురుద్దేశంతో కాదు. నాకు తెలుసు, అందుకే ఆ సమయంలో ఎటూ మాట్లాడలేకపోయాను. జరిగిన దానికి చేయగలిగిందేమీ లేదు. ఇక నేను చేసిన పొరపాటు సరిదిద్దుకునే అవకాశం నాకు ఇవ్వండి. ఎలా? శ్రీనాథ్ అడ్రస్ కనుక్కుంటాను. మనం హైదరాబాద్ వెళ్ళి అతనితో అన్ని విషయాలు వివరంగా చెబుదాం. బహుశా అతడు అర్థం చేసుకోవచ్చు. చంద్రమోహన్ గారు, మీరు నన్ను సరిగ్గా అర్థం చేసుకోవడం లేదు. శ్రీనాథ్ని ఇప్పటికీ ప్రేమిస్తున్నానని అన్నానే కానీ మానాభిమానాలు చంపుకుని అతడి దయ కోసం ప్రాకులాడతాను అనలేదు. నీ మాంగళ్య బలం నన్ను కాపాడాలి అంటూ ప్రాధేయపడిన వ్యక్తి సంపూర్ణ ఆరోగ్యంతో తిరిగొచ్చి నన్ను పలకరించలేదు, నా ముఖం చూడలేదు. నా అంతటా నేను కలుసుకుందామని ఉత్తరం పంపినా ఇలాంటి ఉత్తరాలు తేకు అని చించి పడేశాడు. ఇక అతనితో మాట్లాడవలసిందేమీ లేదు. దీనికంతకు అతని మనసులో రగులుకుపోతున్న అనుమానమే కారణమైతే ఇప్పుడు నేను అతని దగ్గరికి వెళ్ళి ప్రయోజనం లేదు. మరింత అవమానాల పాలవడం తప్ప. ఈ పరిస్థితుల్లో నేను ఏం చెప్పినా అతడు నమ్మడు. మరి మీ సమస్యకు పరిష్కారం ఏమిటి? నా చేతుల్లో ఏం లేదు, కాలం నిర్ణయించవలసిందే. తను అన్ని విషయాలు చెప్పిన తర్వాత చంద్రమోహన్ స్నేహంలో మార్పు వస్తుందేమోనని భయపడింది సరళ. అందుకు సిద్ధపడే అన్నీ చెప్పింది. కానీ అన్నీ తెలుసుకున్న తర్వాత కూడా అతని ప్రవర్తనలో మార్పేమీ లేదు. ఎప్పట్లాగే కుటుంబ సభ్యులందరితో ఆప్యాయంగా ముసులుకుంటున్నాడు. తనతోనూ ఆదరంగానే ప్రవర్తిస్తున్నాడు. తన మనసును అర్థం చేసుకున్న తర్వాత ఏనాడు మళ్లీ పెళ్లి ప్రస్తావన తేలేదు. అతని సంస్కారాన్ని, ఔదార్యాన్ని మనసులో ఎంతగానో మెచ్చుకుంది సరళ. కాలచక్రం తిరిగిపోతోంది. సరళ గిరిజన ప్రాంతంలో అందరికీ ఆప్తురాలైపోయింది. పంతులమ్మ అంటూ వీళ్లంతా సరళంటే ప్రాణం పెడుతున్నారు. తమలో ఒక వ్యక్తిగా కలిసిపోయి అన్ని విధాలా తమ కోసం పాటుపడుతోన్న సరళంటే అంతులేని గౌరవం వాళ్ళకి. చదువు విషయంలో సరళ సాధించిన అభివృద్ధి చూసి చంద్రమే నివ్వెరపోయాడు. ప్రభుత్వం నామమాత్రంగా ఒక బడి తెరిచి అందులో జీతం కోసం పనిచేసే ఒక టీచర్ని పడేసి ఏ విధంగానూ శ్రద్ధ తీసుకోకపోవడమే వీళ్లలో చదువు పట్ల ఆసక్తి కలగకపోవడానికి కారణం అనుకున్నాడు. తరతరాలుగా అజ్ఞానంలో మూఢాచారాల్లో మగ్గిపోతున్న వారిని చదువువైపు తిప్పడానికి ఎంతో శ్రమించవలసింది. అలాంటి ప్రయత్నమేమీ చేయకుండా ఈ అలగా జనంలో చదువు మీద శ్రద్ధ లేదు అనేస్తున్నారు. కోయదొరలు కథ చెప్తుంటే మిగిలిన వాళ్లతో పాటు సరళ కూడా శ్రద్ధగా వింటోంది. ఎవరో గ్రామదేవత కథ తంబూరా వాయిస్తూ చక్కగా చెప్తున్నారు. ఇద్దరు డప్పులు వాయిస్తున్నారు. ఒకప్పుడు ఈ కోయదొరలకు ఇలా కథలు చెప్పడమే వృత్తిగా ఉండేదట. అందరూ సంవత్సరానికి ఒకసారి ధాన్యం ఇచ్చేవారట. అదే వారి బ్రతుకు తెరువుగా ఉండేది. ఇప్పుడు ఈ కథల్ని ఆదరించేవారెవరూ లేరు.
వాళ్ళు కథలు చెప్పడం మానేసి వేర్వేరు వృత్తులను అనుసరిస్తున్నారు. అప్పుడప్పుడు ఇలా ఎవరైనా చెప్తూ ఉంటారు. ఇదే వాళ్ళకి కులాసా కాలక్షేపం. అందరూ కథలో మునిగిపోయి ఉండగా ఎవరో వచ్చి చంద్రంబాబుని పోలీసులు పట్టుకుపోయారు, ఆ జగన్నాథం పట్టించాడు అని చెప్పారు. కథ ఎక్కడిదక్కడ ఆగిపోయింది. జనం గోలగోలగా ఆందోళనగా మాట్లాడుకోసాగారు. జగన్నాథం తాసుపామంటాడు, పగబట్టినాడంటే ఊరుకోడు, సీతయ్య పొలం సీతయ్యకి ఇప్పించినాడు కదా, అందుకని పగ అన్నారు ఎవరో. ఆ మాటలు వినగానే ఆ విషయాలన్నీ గుర్తుకొచ్చాయి సరళకి. సీతయ్య కూతురు మరిడమ్మ ఒకరోజు మరిడమ్మ కనబడ్డం లేదన్నారు. సింగడెత్తుకుపోయాడు అన్నారు. వాళ్ళంతా ఆ విషయం నవ్వుతూ చెప్తుంటే సరళ విస్తుపోయి, మరి మరిడమ్మని వెతికించరా అంది. యాదమ్మ విరగబడి నవ్వుతూ, ఇదంతా మామూలు అమ్మగారు, అట్టయిగా అవుతాయి మాలో పెళ్ళిళ్ళు. సంత నుంచి వస్తా ఉంటే మరిడమ్మని సింగడు ఎత్తుకుపోయాడు. అది అరుస్తాది, కరుస్తాది, అంతా ఒట్టిదే, దానికి ఇష్టమే. కానీ మొగోడు అట్ట ఎత్తుకుపోవాల, అది రివాజు. దాని సేతులు అరుస్తారు ఒట్టినే నవ్వుకుంటా. ఆడు దాన్ని తీసిపోయి అడవుల్లో దాక్కోవాల. మూడు రోజులు అడవుల్లోనే గడపాల, ఎవరికీ కనబడకుండా. అప్పుడు బయటకొచ్చినాక వాళ్ళకి పెళ్లి చేస్తారు. ఊరికే దానికోసం ఎతికినట్టు సూతారులేండి, నిజంగా ఎతకరు అని వివరించింది. సరళకి ఈ ఆచారం విచిత్రంగా అనిపించినా ఆలోచించిన కొద్దీ దాని అర్థం బోధపడసాగింది. అడవుల్లో పుట్టి అడవుల్లో పెరిగే జాతిది. తన భార్యను అడవుల మధ్య సంరక్షించుకోగలిగే సామర్థ్యం లేని మగవాడికి పెళ్లి చేసుకునే అర్హత ఉండదు. ఏ జాతిలోనైనా వారి జీవన విధానాన్ని బట్టే సాంఘిక ఆచారాలుంటాయి. మూడు రోజుల తర్వాత మరిడమ్మ సింగడు వచ్చారు. ఇద్దరికీ పెళ్లి చేయాలి. వాళ్లలో పెళ్లి అంటే కులం పెద్దలకు కులం వాళ్ళకి కళ్ళు తాగించాలి, మాంసాహారం తినిపించాలి. ఈ ఖర్చుల కోసం జగన్నాథం దగ్గర తన ఎకరం పొలం తాకట్టు పెట్టి ఐదు వందలు తెచ్చాడు సీతయ్య. అతడు అప్పు చేసినందుకు కటకట్లాడుతూ, ఇలా అప్పులు చేసి విందులు చేయకపోతేనే క్లుప్తంగా ఏ గుళ్ళోనో పెళ్లి చేసేరాదు అంది సరళ. సీతయ్య ఏదో వినరాని మాట వింటున్నట్లు, అటా పెళ్ళెట్టగవుద్దమ్మగారు, పెళ్ళంటే అందరికీ కళ్ళు పోయించాల్సిందే అన్నాడు. ఈ జనం చావడానికైనా సిద్ధపడతారు కానీ సాంఘిక ఆచారాలు వదులుకోవడానికి మాత్రం సిద్ధపడరు. ఒకవేళ ఎవరైనా వదులుకుందామనుకున్నా సంఘం వాళ్లను క్షమించదు. అన్ని సంఘాల్లోనూ ఇంతే. జగన్నాథం దగ్గర అప్పు తెచ్చిన డబ్బుతో సీతయ్య కూతురు పెళ్లి చేశాడు. ఆ తర్వాత చీమ కూడబెట్టినట్లు కూడబెట్టి ఆరు నెలల్లోనే బకాయి చెల్లించి తన పొలం తనఖా నుండి విడిపించుకోబోయాడు. జగన్నాథం ఎప్పట్లాగే తప్పుడు లెక్కలు చూపించి పొలం స్వాధీనం చేసుకోవాలని చూశాడు. సీతయ్య చంద్రమోహన్ దగ్గర మొరపెట్టుకున్నాడు. చంద్రమోహన్ అతనికి భయం లేదని ధైర్యం చెప్పి తను అండగా ఉండి జగన్నాథం మీద కేసు పెట్టించి తనే వకాల్తా తీసుకుని కేసు గెలిపించాడు.
సీతయ్య పొలం సీతయ్యకొచ్చేసింది. జగన్నాథం ఫైన్ చెల్లించుకోవాల్సి వచ్చింది. జగన్నాథానికి, మోహన్ రావుకి, వెంకట్రావుకి ముగ్గురికి చంద్రమోహన్ అంటే మంటగానే ఉంది. పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్గా వెంకట్రావు పంచాయతీ డబ్బు దుర్వినియోగం చేసినట్లు ఆధారాలతో సహా పేపర్లో వచ్చింది. అది ఎలా వచ్చిందో ఎవరికీ తెలియకపోయినా ఆ వార్తను అందించింది చంద్రమోహనే అని వెంకట్రావు అనుమానం. ముగ్గురు కలిసి చంద్రమోహన్ నక్సలైటు అని రిపోర్టిచ్చి అతడిని అరెస్టు చేయించారు. చాలా రోజుల తర్వాత సరళ, శ్రీనాథ్ ఒకరికొకరు ఎదురుగా కూర్చున్నారు. అదే గది, అవే పరిసరాలు, అవే మనుషులు. కానీ మనస్తత్వాల్లో మాత్రం అప్పటికి ఇప్పటికీ పోలిక లేదు. నువ్వు చంద్రమోహన్ తరపున సాక్ష్యం ఇవ్వడానికి నిశ్చయించుకున్నావా? ఎలాంటి ఉపోద్ఘాతము లేకుండా సంభాషణ ప్రారంభించాడు శ్రీనాథ్. చంద్రమోహన్ పైన కేసు విచారణ ప్రారంభమయ్యాక శ్రీనాథ్ హైదరాబాద్ నుంచి వచ్చాడు. అతడిప్పుడు ఎంఏ ఫైనల్లో ఉన్నాడు. సోములొచ్చి చిన్నయ్య గారు మిమ్మల్ని పైకి రమ్మంటున్నారు అని చెప్పాడు. సరళ తన చెవులను తాను నమ్మలేకపోయింది. రానని చెప్పాలనుకుంది. కానీ ఆలోచించుకుని వస్తున్నానని చెప్పు అంది. శ్రీనాథ్ ఆరోగ్యం బాగుపడి అతని ముఖం చాలా తేటగా ఉంది. తన అవమానాన్ని కూడా మర్చిపోయి అతని ఆరోగ్యం చూసి సంతోషించింది సరళ. నా మాటలకు సమాధానం చెప్పవా? చంద్రమోహన్ తరపున కాక మరెవరి తరపున సాక్ష్యం చెప్పలేను. మా మీద నీకెందుకంత పగ? నాకు ఎవరి మీద పగలేదు, న్యాయం మీద గౌరవం తప్ప. నేను మా నాన్నగారి తరపున సాక్ష్యం చెప్పమని కోరితే? ఎందుకు? మరో పది మంది పిచ్చివాళ్లు తయారై తమను నిలువునా దహించే శోకాగ్నిని వెర్రినవ్వులలో లోకమంతా ప్రతిధ్వనింపజేయడానికా? ఆ మాటలకు శ్రీనాథ్ శరీరం జలదరించింది. అది గమనించి పర్వాలేదు, ఇతనిలో అంతరాత్మ పూర్తిగా చావలేదు అనుకుంది. పోనీ నేను అడుగుతున్నందుకైనా నాన్నగారి తరపున సాక్ష్యం చెప్పలేవా? నువ్వెవరు, నేనెవరు? నువ్వు అడుగుతున్నావని నేను అన్యాయానికి ఎందుకు తలపడతాను? శ్రీనాథ్ ముఖం నల్లబడింది. నీకు నేనేమీ కాన్లే, కానీ నాన్నగారి తరపున సాక్ష్యం చెప్పడానికి నీకెంత కావాలో చెప్పు, ఇస్తాను. నీకు డబ్బేగా ప్రధానం. చివరి మాటలు నొక్కి పలికాడు శ్రీనాథ్. సరళ తన విశాలమైన కళ్ళెత్తి చూసింది. ఆ చూపులకు వణికాడు శ్రీనాథ్. చిన్నగా నవ్వింది సరళ. అవును శ్రీనాథ్, నాకు డబ్బే ప్రధానం. కానీ ఆ డబ్బు సంపాదించడానికి అమాయకుల నోళ్లు కొట్టి వాళ్ళ నెత్తురు తాగలేను. ఇందా, ఇది తీసుకో. సరళ కొన్ని రూపాయల నోట్ల బొత్తి శ్రీనాథ్ ఎదురుగా బల్ల మీద పెట్టింది. ఏంటిది? కనపడ్డం లేదా డబ్బు? నేను అడుగుతోంది నాకెందుకు ఇస్తున్నావని. ఒకప్పుడు నీ దగ్గర తీసుకున్నాను, ఇప్పుడు తిరిగిస్తున్నాను. లెక్క చూసుకో, రెండు వేలు. వడ్డీ తేలేదు, రేటు తెలియక. రెండు వేలు ఆనాడు తన చేతినున్న వజ్రాల ఉంగరం అమ్మిచ్చిన డబ్బు ఈనాడు తిరిగి తీరుస్తోంది చంద్రమోహన్ దగ్గర తీసుకుని. తండ్రి పుట్టినరోజు కానుకగా ఇచ్చిన ఉంగరాన్ని తెగనమ్మి ఆపదలో ఆదుకున్న ఆపేక్షకు ఈ రకంగా చెల్లు వేస్తోంది. కొతకొత ఉడికాడు శ్రీనాథ్. ఆ డబ్బు నువ్వు నాకు తిరిగి ఇవ్వనక్కర్లేదు. పరాయి వాళ్ల రుణం నేను ఉంచుకోను. శ్రీనాథ్ వ్యంగ్యంగా నవ్వాడు. నేను నీకు పరాయివాణ్ణే కాదనలేదు, కానీ ఆ రుణం ఎప్పుడో తీరిపోయిందంటున్నాను.
ఎలాగా? నీకు నేనెప్పుడూ డబ్బివ్వలేదు? అవును, డబ్బు ఇవ్వలేదు, నీ దగ్గర లేదు కనుక. కానీ మరొకటి తీసుకున్నాను. దానికి రెండు వేలు ఎక్కువంటావా? పర్వాలేదు, నేనా మాత్రం ఖర్చు పెట్టగలను. ఈ దారుణమైన అవమానానికి సరళ అణువణువు ప్రజ్వలించింది. కళ్లల్లో నుంచి నిప్పులు రాలుతుండగా లేచి నుంచుని మెడలోంచి మంగళసూత్రాలు తీసి పైటపైన పడేసి, నీచుడా, నువ్వు నా దగ్గర ఏదైతే పొందావో అది నీ డబ్బుకి ప్రతిఫలంగా కాదు, నువ్వు నా మెడలో ఈ తాడు కట్టడం వల్ల. ఇన్నాళ్లుగా ఇది నా మెడలోంచి తీసేలేకపోయాను. ఇప్పుడు నువ్వు తీసిపారే, తీసిపారే అంది రొప్పుతూ. ఆ ఉగ్రస్వరూపం చూసి నిలువునా వణికాడు శ్రీనాథ్. పురాణాల్లో వర్ణించే మహిషాసుర మర్దిని ఇలాగే ఉంటుందేమో అనిపించింది. ఛీ అని చేదరించుకుని వెళ్ళిపోయింది సరళ. సరళ తను కోరిన తన తండ్రి తరపున సాక్ష్యం చెప్పడానికి నిరాకరించింది. తనను చేదరించుకుని వెళ్ళిపోయింది. అయినా తన మనసు కుంగిపోవడానికి బదులు ఆనందంతో పొంగిపోవడం శ్రీనాథ్కి ఆశ్చర్యం కలిగించింది. సరళ పైట మీదున్న మంగళసూత్రాలు, ఏనాడో తను తాడుతో కట్టిన మంగళసూత్రాలు అతని మనసులో చికాకునంతా ఎగరగొట్టి అనిర్వచనీయమైన ఆనంద పారవస్యంలో ముంచేస్తున్నాయి. ఆ మంగళసూత్రాలు సరళ తీసిపారేలేదా? అంత గౌరవంతో వాటిని హృదయం మీద నిలుపుకుందా? కోర్టులో విచారణ ప్రారంభమైంది. తన కేసు తనే వాదించుకుంటానని అనుమతి అడిగి తీసుకుని చంద్రమోహన్ అత్యంత సమర్థంగా తను నక్సలైట్ని కానని నిరూపించుకున్నాడు. కోర్టులంటే భయపడే గిరిజనులు, హోంలో ఆడవాళ్లు నిర్భయంగా చంద్రమోహన్ తరపున సాక్ష్యం చెప్పారు. జగన్నాథం బోలెడు డబ్బు గుమ్మరించి ఇద్దరు ముగ్గురిని తన తరపున సాక్షులుగా తయారు చేసుకున్నాడు. వాళ్లల్లో నరసింహం బోనెక్కి ఏడవడం మొదలుపెట్టాడు. జగన్నాథం లాయరు గద్దించి ప్రశ్నించేసరికి, నాకు జగన్నాథం గారంటే భయమే కానియండి, దేవుడంటే ఇంకా భయం అండి. ప్రమాణం చేసి అబద్ధం ఎట్టా చెప్పనండి జగన్నాథం గారు, మీ డబ్బు మీకు ఇచ్చేస్తానండి, వడ్డీ లేదు కదండి అన్నాడు. కోర్టు హాలంతా నవ్వులతో నిండిపోయింది. సరళ సాక్షిగా బోనెక్కింది. నిజానికి చంద్రం సరళను కోర్టుకు రావద్దని అన్నాడు. మీకోసం కాదు, ఇంత అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకోలేను అంది సరళ. జగన్నాథం తరపు లాయరు సరళను క్రాస్ ఎగ్జామినేషన్ చేయడం ప్రారంభించాడు. ఏ విధంగానైనా సరళకు చంద్రానికి అక్రమ సంబంధం ఉన్నట్లు నిరూపించడమే అతని ధ్యేయం. మీకు చంద్రమోహన్ గారికి పరిచయం ఎలా అయింది? మా పద్మను ఆయన నడుపుతున్న హోంలో చేర్పించాను. నేను ఆయన నడుపుతున్న బడిలో టీచర్గా పనిచేస్తున్నాను. మీకు ఆయనంటే గౌరవం అనుకుంటాను. నాకే కాదు, హోంలో ఆడపిల్లలందరికీ గిరిజనులందరికీ ఆయనంటే గౌరవమే. నిస్వార్థంగా ఆయన చేస్తున్న సంఘసేవ చూస్తుంటే మంచి మానవత్వము ఉన్న ఎవరికైనా గౌరవం కలుగుతుంది. అవునవును, ఆయన నిస్వార్థంగా మీకు మీ కుటుంబానికి చాలా సహాయం చేశారని తెలిసింది. మీరు తెలుసుకోవాల్సింది ఇంకా ఉంది. ఆయన నిస్వార్థం హోంలో చాలామందిని చాలా విధాలుగా ఆదుకున్నారు. వడ్డీ వ్యాపారస్తుల ఇనుప పిడికిళ్ళలో నలిగిపోతున్న గిరిజనులందరినో ఆపద్బాంధవుళ్లా అడ్డుకుని వాళ్లకు రుణవిముక్తి కలిగించారు. ఆయన ఆశయాలలో ఒకటైన గిరిజనుల్లో విద్యాభివృద్ధికి కృషి చేస్తూ ఆయన బడిలో చదువు చెప్తున్న నాకు సహాయం చేయడంలో ఆశ్చర్యం లేదు.
ఆయన పట్ల మీకు గౌరవమేనా, ఇంకా వేరే ఏమైనా ఉందా? అదొక రకంగా అడిగాడు లాయర్. కోర్టు హాలంతా ముసిముసి నవ్వులతో నిండిపోయింది. అంటే? శాంతంగానే అయినా తీక్షణంగానే అడిగింది. ఆ తీక్షణతకు లాయర్ సైతం జంకాడు. ముందు ముందు పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉండొచ్చుగా. అలాంటి ఉద్దేశాలున్న వాళ్ళు ఒకరు టౌన్లో, మరొకరు గిరిజనుల మధ్య ఉండరండి. నాగరికులైన మీరు ఎలా అయినా మాట్లాడగలరు. కానీ అనాగరికులైన ఆ గిరిజనులు మాత్రం నన్ను అవమానించిన వాళ్లను బ్రతకనివ్వరు. గతుకుమన్నాడు లాయర్. అతని భయం స్పష్టంగా కనిపించి కోర్టు హాలంతా నవ్వులతో నిండిపోయింది. ఆ హాలులో శ్రీనాథ్ కూడా ఉన్నాడు.